narasimhashathakam. కోతికి జలతారు కుల్లాయి ఏటికి, విరజాజి పూదండ విధవకు ఏలా, ముక్కిడి తొత్తుకు ముత్తంపు నత్తు ఏలా, అద్దమేమిటికి జాత్యందునకును, మాచకమ్మకు ఏల మౌక్తిక హారముల్, క్రూరచిత్తునకు సద్గోష్ఠులు ఏలా, రంకుబోతుకును ఏల రమ్యంపు నిష్టలు, వావి ఏటికి దుష్టవర్తనునకు, మాట నిలకడ సుంకరి మోటుకు ఏలా, చెవిటివానికి సత్కథా శ్రవణమేలా, భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార narasimha దురిత దూర. కోతికి జరీతో చేసిన టోపీ, భర్త చనిపోయిన స్త్రీకి సన్నజాజి పూలదండ, ముక్కు సరిగ్గా లేని దానికి ముత్యం పొదిగిన ముక్కుపోగు, కనులే సరిగ్గా కనిపించని గ్రుడ్డివాడికి అద్దము, కాపురానికి తగని ఆడది మాచకమ్మకు ముత్యాల దండలు, చెడుబుద్ధి గలవాడికి మంచి సంగతులను గూర్చిన సభలు సమావేశాలు, రంకుతనం వ్యభిచారం చేసేవారికి నియమాలు నిష్టలు, చెడు మార్గాన నడుచువారికి వావి వరుసలు, లంచగొండికి చెప్పిన మాటపై నిలబడటం, చెవిటివానికి పుణ్యకథలు వినటం ఎందుకు కొరగానివే అవుతున్నాయి. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార narasimha దురిత దూర నమో నమః.